కాకినాడ జిల్లా తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికతో టెన్షన్ వాతావరణం నెలకొంది. మున్సిపల్ చైర్మన్ నినాదం వద్ద వైసీపీ టీడీపీ శ్రేణులు బాహాబాహికి దిగాయి. మాజీ మంత్రి దాడిశెట్టి రాజా టీడీపీ వర్గాల మధ్య తోపులాట చోటు చేసుకుంది. దీంతో మున్సిపల్ ఆఫీసు వద్ద పోలీసులు భారీగా మోహరించారు. మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికకు సమయం సమీపిస్తున్నా వైసీపీ కౌన్సిలర్లు ఎవరూ ఛాంబర్ వద్దకు రాలేదు. మరోవైపు టీడీపీలో చేరిన పది మంది కౌన్సిలర్లు మాత్రం ఎన్నిక కోసం హాజరయ్యారు. రెండు పార్టీల కార్యకర్తలు మోహరించడంతో ఉద్రిక్తత నెలకొంది. కాకినాడ జిల్లా తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికతో టెన్షన్ వాతావరణం నెలకొంది. మున్సిపల్ చైర్మన్ నినాదం వద్ద వైసీపీ టీడీపీ శ్రేణులు బాహాబాహికి దిగాయి. మాజీ మంత్రి దాడిశెట్టి రాజా టీడీపీ వర్గాల మధ్య తోపులాట చోటు చేసుకుంది. దీంతో మున్సిపల్ ఆఫీసు వద్ద పోలీసులు భారీగా మోహరించారు. మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికకు సమయం సమీపిస్తున్నా వైసీపీ కౌన్సిలర్లు ఎవరూ ఛాంబర్ వద్దకు రాలేదు. మరోవైపు టీడీపీలో చేరిన పది మంది కౌన్సిలర్లు మాత్రం ఎన్నిక కోసం హాజరయ్యారు. రెండు పార్టీల కార్యకర్తలు మోహరించడంతో ఉద్రిక్తత నెలకొంది.